Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారా లేదా? సో నాకైతే ఇంకా తగ్గలేదండి, హెల్త్ ఇంకా సెట్ అవ్వలేదన్నమాట. నాకు జ్వరం వచ్చి ఉండే, యాక్చువల్గా నిన్న జలుబు ఒక్కటే ఉండే, కానీ నిన్న ఈవినింగ్ నుంచి అయితే వన్ నాట్ టూ ఫీవర్ ఉండేనండి, ఇంకా తగ్గలేదు నాకు. సో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే ఒక తల్లిగా నేనైతే నా పనుల నుంచి ఎస్కేప్ అవ్వలేను కదండి. సో ఇంటిని, హస్బెండ్ని, పిల్లల్ని ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. ఇంకా వాళ్ళ హోంవర్క్స్ కానీ వాళ్ళకి కావాల్సినవి అన్నీ మనం చేయాల్సిందే. నేను ఒక ఆస్పిరెంట్నే, కానీ అంతకంటే ముందు నేను ఒక హౌస్ వైఫ్ని, ఒక మదర్ని. సో ఆ విషయాన్ని నేను ఎప్పుడు మర్చిపోను, నా ఎవరూ మర్చిపోరు అనుకోండి, కొత్తగా నేను చెప్పేది ఏం లేదు. కాకపోతే నేను ఇక్కడ మన ఛానల్లో అంటే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి అయితే నేను ఒక విషయం చెప్తానండి. మన హెల్త్ బాగుంటేనే మన ఫ్యామిలీ బాగుంటుందండి. ఒక ఫ్యామిలీ యొక్క టోటల్ హెల్త్ ఆడవాళ్ళ హెల్త్ మీదనే, అంటే వాళ్ళ హెల్త్ మీదనే ఆధారపడి ఉంటుంది. సో మనం బాగుంటేనే మన ఫ్యామిలీ బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్క హౌస్ వైఫ్ మీరు మీ అమ్మలకు కూడా చెప్పండి, మంచి డైట్ మెయింటైన్ చేయమని చెప్పండి, ప్రాపర్ ఫుడ్ తీసుకోమని చెప్పండి. అంటే తొందర తొందరగా పిల్లల్ని స్కూల్కి పంపించే ప్రయత్నంలో టిఫిన్ కూడా చాలామంది చేయరు, నాలాగా చాలామంది ఉండే ఉంటారు. సో మీరు హెల్త్ చూసుకోండి. అలాగే అంటే ఇంకా కూల్ డ్రింక్స్ అట్లాంటివి పిల్లలకు తినిపించడము అట్లాంటివి తగ్గించాలి, కూల్ వాటర్ అట్లాంటివి. ఎందుకంటే జలుబు చేసినా వాళ్ళకి జలుబు చేసినా వాళ్ళని మనమే చూసుకుంటాం కాబట్టి అది మనకు అంటుతుంది. సో ఇట్లా మొత్తం ఫ్యామిలీ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. కాబట్టి take care of yourself and take care of your family too. నాకైతే డే టైంలో అంత టైం అయితే ఎక్కువ కుద ఉండట్లేదండి. మా పెద్ద పాపని ఈ మధ్య ఫోర్ థర్టీకి వచ్చి మా పెద్ద పాప త్రీ థర్టీకే వస్తుంది. సో నాకైతే టైం చాలా అక్కడ అక్కడ పోతుందన్నమాట. ఇంతకుముందు పెద్ద పాపని చిన్న పాపని తీసుకొచ్చి ఈ మధ్య గ్యాప్లో నాకు ఒక one one and half hour time అయితే ఉండేది. సో ఇప్పుడు ఆ టైం అనేది లేకపోవడం వల్ల ఇంకా వన్స్ పిల్లలిద్దరు స్కూల్ చిన్న పాపని తీసుకొచ్చిన వెంటనే ఇంకా బస్ కోసం కింద వెయిట్ చేస్తున్నా పెద్ద పాప వచ్చేస్తుంది. సో నాకు టూ థర్టీ వరకే అనమాట టైం ఏం చదువుకోవాలన్నా కూడా. సో అందుకనే నేను ఇంకా మార్నింగ్ అయితే వీడియో షూట్ చేయదలుచుకోలేదన్నమాట. సో అంటే మీరు కూడా అలానే చేయండి, మనకు ఎంత టైం ఉందో ఆ టైంలోనే చదువుకోవాలండి. ఇప్పుడు కొంత టైం అనేది ఉంటుంది. ఇప్పుడు పిల్లలకు హోంవర్క్ చేయించాలి ఖచ్చితంగా, ఇద్దరు పిల్లలకి నేను హోంవర్క్ చేయించాలి. సో ఈ టైంలో నేను చదవడం అనేది కుదరట్లేదు. నేను ఏదో అనుకున్న నోట్స్ రాద్దామని చెప్పేసి, అంటే పిల్లల్ని ఈ మధ్య రెగ్యులర్గా పంపించలేదండి, అంటే నిన్నటి నుంచే స్టార్ట్ చేశాను. సో నాకైతే అవ్వలేదు, పిల్లల్ని చూసుకుంటే చదువుకుందాం అని చెప్పేసి అనుకున్నా, కానీ ఇటు వాళ్ళకి హోంవర్క్ చేయించి ఇంకా వాళ్ళకి స్నాక్స్ తినిపించేసి వంట చేసుకునేసరికి నాకైతే టైం అయితే ఉండట్లేదు. ఇంకా పిల్లలు పడుకోబెట్టి తొందరగా పడుకోబెట్టి ఇంకా నైట్ టైమే చదువుకుంటున్నానండి. సో మీరు కూడా హౌస్ వైఫ్స్ మీకున్న టైంని ఎలా ఉందో ఆ టైంలోనే చేసుకోండి. అంటే పిల్లలు వన్స్ స్కూల్కి వెళ్ళారు అని అంటే ఆ టైమే మనకు చాలా ప్రొడక్టివ్ టైం అనమాట. అప్పుడు మనల్ని ఎవరు డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరు కాబట్టి కొంచెం మైండ్ మిగతా టైంతో పోలిస్తే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ యాక్టివ్గా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటాను. మధ్య మధ్యలో లేపే వాళ్ళు ఎవరు ఉండరు, అది కావాలి ఇది కావాలని అడిగే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి సో ఆ టైంలోనే నేను బాగా చదువుకుందాము, నోట్స్ రాసుకుందాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. అయితే ఈ మధ్య నేను కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చూస్తానండి, ఇట్లా ఎగ్జామ్స్కి సంబంధించిన న్యూస్ కానీ నోటిఫికేషన్స్ కానీ ఇచ్చేవి. అయితే నమస్తే తెలంగాణ పేపర్, ఇంకా కొన్ని కొన్ని పేపర్స్ ఇట్లా న్యూ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు రీడ్ చేస్తూ ఉంటారనమాట. సో ఫస్ట్లో ఏమన్నారంటే group one prelims వచ్చేసి వన్ వన్ వీక్లో వస్తాయని చెప్పేసి అన్నారు. సో నేనేమనుకున్నా జూలై ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు మధ్యలో రావచ్చేమో అనుకున్నాను. మళ్ళీ తర్వాత త్వరలో అని ఇచ్చారు.
త్వరలో అని అంటే ఏంటి, వన్ వీక్ అన్నారు, మళ్ళీ త్వర త్వరలో అన్నారు ఏంటి అని అనుకున్నా. కానీ కొన్ని వాట్సాప్ ఛానల్స్లోనైతే జూలై ఫిఫ్టీన్త్ పక్కా అని అంటున్నారు. ఏంటి అసలు పొంతనే లేదు, వారం అంటారు, జూలై ఫిఫ్టీన్త్ అంటే సెకండ్ వీక్ తర్వాత అట్లెట్లా ఇస్తారు అని చెప్పేసి నేను నిన్నంతా ఇదే ఉండే. చాలామంది అనుకోవచ్చు మీ మార్క్స్కి మీరు క్లియర్ అయిపోతారు, మీరు ఎందుకు ఇంకా చెప్తున్నారు, వ్యూస్ కోసం ఇట్లా చేస్తున్నారా అని చెప్పేసి అంటున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, సెవెంటీ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ ఉంటారు అని చాలామంది అనుకుంటారు. ఎందుకంటే చాలా ఓపెన్ చేశారు కాబట్టి, అంటే మనకు ప్రిలిమ్స్లో ఓపెన్ చేశారు కదా, ఎలాంటి రిజర్వేషన్స్ లేవు. మేబీ అంటే ఉంటాయి, ఇప్పుడు వాళ్ళు అనుకున్న టార్గెట్ అనేటువంటిది రీచ్ అవ్వకపోతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఇంతమంది రావాలి అని ఉంటుంది కదండి. కానీ వాళ్ళది రీచ్ కాలేదనుకోండి, అంటే అప్పుడు కట్ ఆఫ్ దిగుతుంది అనమాట. అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ కాస్త కిందికి ఒక ప్లస్ are minus అంటే త్రీ థౌసండ్ అట్లా తీసుకుంటారు కిందికి. సో అది వాస్తవమే, నేను కూడా నమ్ముతాను. కానీ ఏంటిదంటే until and unless we see a number in that prelims result list, we can't start our mains preparation seriously అండి. How many of you agree with this? నిజంగా నేనైతే ఇట్లనే అనుకుంటాను. అంటే అఫ్కోర్స్ అవుతారు అని చెప్పేసి అన్నారు, కానీ అంత నమ్మకం అయితే నాకు రావట్లేదు. నేను లాస్ట్ టైం అట్లనే స్టార్ట్ చేసిన, మస్తు ఘోరంగా రాసుకున్న నోట్స్ అంతా, కానీ ప్రిలిమ్స్ క్యాన్సిల్ అయిపోయింది. సో నాకు అందుకే భయం అనమాట. సో నాకు తెలియదు ఎంతమంది దీన్ని రిలేట్ చేసుకుంటారో. నేనైతే అట్లనే, నేనైతే telanganamovement అయితే నోట్స్ రాస్తున్నాను, కానీ నాకైతే చాలా బాధేస్తుంది అనమాట. నెంబర్ చూసుకోకుండా చాలామంది కూడా అంటాను ఎందుకంత ఓవర్ కాన్ఫిడెన్స్, results వచ్చిన తర్వాత చూసుకోవచ్చు కదా అంటే వాళ్ళకి తెలియదు కదండి. చాలామంది కీ మార్క్స్ చూసుకున్న తర్వాతనే డిస్ స్టా స్టార్ట్ చేస్తారు మెయిన్స్, ఎందుకంటే టైం ఉండదు results వచ్చిన తర్వాత. అసలు నాకు అర్థం కాదండి, యూపీఎస్సీ ఎంత పకడ్బందీగా ప్లాన్ చేస్తుంది కదా అసలు. ఎగ్జామ్ కండక్ట్ చేయడం కానివ్వండి, ప్రిలిమ్స్ ఇచ్చే results ఇవ్వడం కానివ్వండి, ప్రిలిమ్స్కి మెయిన్స్కి గ్యాప్ కరెక్ట్గా ఇవ్వడం, తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేయడము, results ఇవ్వడం, ఎంత మంచి ప్రొఫార్మా మెయింటైన్ చేస్తుంది కదా అసలు యూపీఎస్సీ. నాకు మస్తు అనిపిస్తుంది. మిగతా స్టేట్స్ వాళ్ళు ఎట్లుంటున్నారో తెలియదు కానీ మన టీజీపీఎస్సీ ఎందుకు ఇట్లా అసలు. మనకు జూన్ పన్నెండో తారీఖు అంటే తొమ్మిదో తారీఖు మనకు ప్రిలిమ్స్ అయింది కదండి, యూపీ మన group one prelims. తొమ్మిది తర్వాత నెక్స్ట్ వీక్ అంటే సిక్స్టీన్త్న మనకు యూపీఎస్సీ ఎగ్జామ్ జరిగింది ప్రిలిమ్స్. అసలు నిన్న results ఇచ్చేశారు. ఎంత టైం గ్యాప్ ఉంది, పద్నాలుగు fifteen days gap. Last year అయితే సెవెంటీన్ డేస్ గ్యాప్తో ఇచ్చారనమాట. సో అసలు మనకంటే తర్వాత జరిగిన ఎగ్జామ్కి prelims results ఇచ్చేశారు, మనకి ఇంకా ఇవ్వట్లేరు. అసలు ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లేదు. అలాగే మన ఛానల్లో ఎవరైనా యూపీఎస్సీ prelims clear చేసిన వాళ్ళు ఉంటే నాకు చెప్పండి. Congratulations to all who cleared U P S C twenty twenty four prelims అండి. చాలామంది మన ఛానల్ నుంచి రాశారు, షేర్ చేసుకోండి. అడిగారు అక్క మీరు ప్రిలిమ్స్ చెక్ చేసుకున్నారని, నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను, మేబీ మీరు ఫాలో అవ్వట్లేరేమో మీ ప్రిపరేషన్లో బిజీగా ఉండి. నేనైతే రాయలేదండి U P S C. All my U P S C attempts are over అనమాట. ఎందుకంటే నా ఏజ్ వచ్చేసి థర్టీ వన్నే, కానీ నాకు మాకు టెన్త్ క్లాస్ రికార్డ్స్లో నాకు వన్ ఇయర్ ఎక్స్ట్రా వేశారనమాట. సో నాకైతే థర్టీ టూ రికార్డ్స్ ప్రకారం థర్టీ టూ క్రాస్ అయితే జనరల్ కేటగిరీ వాళ్ళు యూపీఎస్సీ అయితే అటెంప్ట్ చేయలేరు. సో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ వాళ్ళ వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా ఏజ్ లిమిట్ ఉంటుందండి. బీసీ వాళ్ళకు థర్టీ ఫైవ్ వరకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు థర్టీ నైన్ ఇయర్స్ వచ్చే వరకు వాళ్ళు ఎన్ని అటెంప్ట్స్ అయినా ఇచ్చుకోవచ్చు. ఒకసారి చూడండి. ఇంకా క్రీమీ లేయర్ అట్లా ఉంటాయి, plus or minus three sorry plus three అట్లా ఉంటాయి. ఒకసారి చూడండి, నాకంత కరెక్ట్గా తెలియదు. నేను జనరల్ క్యాండిడేట్ని కాబట్టి నాకు థర్టీ టూ ఇయర్స్కి సిక్స్ అటెంప్ట్స్ అనేది ఒక్కటే తెలుసు అనమాట నాకు.
సో చాలామంది అడుగుతున్నారు. అలాగే మొత్తానికైతే జూలై థర్డ్కి అయితే మనకు group one prelims results అంటే రేపే రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి అంటున్నారు. తెలియదు ఏం జరుగుతుందో. కాకపోతే ప్రతిరోజు టీజీపీఎస్సీ అయితే మనకు నైట్ పూట ఏదో ఒక వెబ్ నోట్ రిలీజ్ చేస్తూనే ఉంటుంది. నిన్న చేయలేదనుకుంటా I think. So maybe రేపు నైట్ కల్లా వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. సో what ever అండి, ఇగో ఖచ్చితంగా సిక్స్టీ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ మెయిన్స్ స్టార్ట్ చేయండి అని చెప్పేసి చాలా యూట్యూబ్ ఛానల్ చక్కర్లు కొడుతుంది ఈ న్యూస్. నాకు తెలిసి సిక్స్టీ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ స్టార్ట్ చేసేయండి. లెస్ దాన్ సిక్స్టీ ఉన్న వాళ్ళు కూడా ఒకవేళ వస్తే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వన్ is to hundred పక్కా అని అంటున్నారు కాబట్టి ఛాన్సెస్ are high చెప్పాలంటే. ఎందుకంటే ఫిఫ్టీ థౌసండ్ మెంబర్స్ కదా తీసేది. సో మేబీ ఛాన్సెస్ అయితే ఉండొచ్చు. ఫిఫ్టీ ఫైవ్ వరకు వెళ్తుంది కట్ ఆఫ్ అని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్నారు. ఈవెన్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు అంటే కొంచెం బీసీ అట్లాంటి వాళ్ళకు కనుక ట్వంటీ ఫైవ్ థౌసండ్లో లేకపోతే ఇంకా తగ్గి ఇంకా ఆ ఫిఫ్టీ థౌసండ్లో కూడా లేరనుకోండి ఇంకా తగ్గొచ్చు అని చెప్పేసి అంటున్నారు. నేనైతే సిక్స్టీ ప్లస్ అనేది సేఫ్ స్కోర్ అని చెప్తాను if one is to hundred అయితే. వన్ is to fifty అయితే మాత్రం సెవెంటీ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ సేఫ్ సైడ్లో ఉన్నట్టేనండి. ఇది మాత్రం పక్కా, మీరైతే టైం వేస్ట్ చేయొద్దు. లెస్ దాన్ సిక్స్టీ ఉన్న వాళ్ళు ఇంకా గ్రూప్ టూ స్టార్ట్ చేయండి. సెవెంటీ ప్లస్ ఉన్న వాళ్ళైతే ఇంకా వెయిట్ చేయ అంటే ఎంత చెప్పినా కూడా మనం అంత సీరియస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయమనుకోండి, మనకు results వచ్చి రిజల్ట్స్లో మన నేమ్ మన నెంబర్ కనిపించేంత వరకు సీరియస్గా స్టార్ట్ చేయము. సో నేను కూడా అందుకనే వెయిట్ చేస్తున్నాను. స్టార్ట్ వన్స్ రిజల్ట్స్లో మన నేమ్ ఉంది అని అంటే ఇంక అప్పుడు సీరియస్గా స్టార్ట్ చేస్తాను నేను కూడా. ఇప్పుడు ఏదో నత్తనడకన సాగుతుంది ప్రిపరేషన్, కానీ వన్స్ results, ఎందుకంటే మనకు ఇంటర్వ్యూ లేదు కాబట్టి మనం మెయిన్స్లోనే మన సత్తా చూపించుకోవాలి కాబట్టి we have to చాలా ఇవ్వాలి. అప్పుడు మనకు రిజర్వేషన్ ఉంటుంది. నేను ఒక general candidate, so general candidate వాళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తే సేఫ్ స్కోర్లో అంటే సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పేసి కొంచెం అయితే అంచనా ఉంది నాకు. సో ఖచ్చితంగా మంచిగా చదవాలి ఈసారి, మంచిగా రాయాలి. అట్లనే వేరే కేటగిరీ వాళ్ళని తక్కువ అంచనా వేయండి అని చెప్తలేనండి, ఎందుకంటే వాళ్ళల్లో కూడా చాలామంది ఉంటారు. సో అందుకని చెప్తున్నాను అనమాట, బాగా చదువుకోవాలి మనం మెయిన్స్కి. మనకున్న కొంచెం టైంలో టైంని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పాను, ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి. అట్లనే అక్క మాకు నేను నిన్న హిస్టరీ ఇచ్చాను కదండి సిక్స్త్ క్లాస్, ఎంతమంది స్టార్ట్ చేసింది చెప్పండి, ఎంతమంది ఎన్ని చాప్టర్లు కంప్లీట్ చేసిండ్రు నా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను కుదిరినప్పుడల్లా షేర్ చేస్తాను, నేను టార్గెట్స్ ఇస్తాను, అడుగుతాను కూడా. నేను సోమవారం కల్లా సిక్స్త్ క్లాస్ హిస్టరీ కంప్లీట్ చేయాలి అని అన్నా. సో ఎంతమంది ఎక్కడ వరకు కంప్లీట్ చేశారనేది చెప్పండి. అల్లాటప్ప కాదు కదండి, నాకున్న కొంచెం టైంలో నేను చదువుకుంటూ మీకు గైడెన్స్ ఇస్తాను అన్నప్పుడు మీ నుంచి రెస్పాన్స్ రాకపోతే నేను ఎలా ముందుకు ప్రొసీడ్ అవుతాను ఒకటి చెప్పండి. మన సొంత అక్క అన్న అయినా కూడా ఇట్లా అయితే చేయరు కదా, చదువుతున్నావా లేదా అని అడుగుతూనే ఉంటారు కదా ఎప్పటికప్పుడు. సో చెప్పండి. అలాగే తెలుగులో ఎన్సీఈఆర్టీస్ లేవా అని అడుగుతున్నారు. ఏపీపీఎస్సీ వాళ్ళు ఎన్సీఈఆర్టీస్తో టైఅప్ అయ్యారండి, ఎయిత్ క్లాస్ వరకు ఉంటుందంట. ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ మా చిన్న పాప చూడండి, తన ఐపీఎస్ ఆఫీసర్ అవుతుందంట. తనకు అసలు ఐపీఎస్ అంటే ఏందో కూడా తెలియదు, ఐపీఎస్ అవుతుందంట. ఎంత తీక్షణంగా చదువుకుంటుంది చూడండి మా పాప. సో మొత్తానికైతే ఇంతేనండి ఈ వీడియో. నేను చెప్పినట్టు ఆ స్కోర్ ఉన్న వాళ్ళు స్టార్ట్ చేయండి, లెస్ దాన్ సిక్స్టీ ఉన్న వాళ్ళు గ్రూప్ టూ కూడా స్టార్ట్ చేయండి. ఇన్ కేస్ మీరు కూడా గ్రూప్ వన్లో క్లియర్ అయితే మనకు సబ్జెక్ట్ సేమే కదా. So thank you so much for watching this video. See next video. Bye bye, take care.